Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో anudina Manna అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, నిశ్చయముగా ఈ దినమంతా కూడా దేవుడు తన కృపతో మిమ్మలను నింపి నడిపించునుగాక. ఈ ఉదయకాలం మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలారా, ప్రభు మనకిచ్చిన మాటను లేదా ప్రమాణం లేదా వాగ్దానాన్ని చదువుకుని ఆయన నామాన్ని మహింపరుద్దాం. యాకోబు 5వ అధ్యాయం 17వ వచనం. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలకించండి. ఇక్కడ భక్తుడైన ఏలియా గురించి ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, అయితే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఈ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడట. ఆ ప్రార్థన ఎలా చేస్తున్నాడంటే ఆసక్తితో ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మనమందరం కూడా ప్రార్థనలు చేస్తున్నాం, వాస్తవమే. ప్రార్థన చేయడం గొప్పతనం కాదు, కానీ నీ ప్రార్థన ఆసక్తికరమైన ప్రార్థనగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆసక్తితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో, ఇక్కడ దైవజనుడు చేసిన ప్రార్థన బట్టి 3.5 సంవత్సరాలు వర్షము కురియని ఆ దేశములో దైవజనుడు ప్రార్థించగానే భూమి మీదికి దేవుడు వర్షమును పంపినాడు. నేనంటాను, ఆ భక్తుడు మనలాంటి మనుషుడే అని బైబిల్ చెప్తుంది. ఆయన ఒక దేవతేం కాదు కదా, మనలాంటి స్వభావం కలిగిన వాడే కదా, మనలాంటి మనుషుడే కదా. మరి ఆ దైవజనుడు ప్రార్థించినప్పుడు వర్షమును ఆపినడు, వర్షమును కుమ్మరించిన దేవుడు మనం ఎందుకు ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేయడు? నిశ్చయముగా దేవుడు మన జీవితములో, మన కుటుంబములో, మన కుటుంబ వ్యవస్థలో దేవుడు కార్యము చేయాలనంటే నీ ప్రార్థన ఆసక్తితో కూడిన ప్రార్థన అయి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ప్రతి దినం మీరు ప్రార్థన చేస్తున్నారు, మంచిదే. కానీ నీ ప్రార్థన ఆసక్తితో ప్రార్థన చేయగలగాలి. ఆనాడు ఆ దైవజనుడు ఆసక్తిగా ప్రార్థించగా దేవుడు 3.5 సంవత్సరములు ఆపిన వర్షమును మరలా భూమి మీద కురిపించినట్లుగా నేడు నీ కుటుంబం మీద వర్షపు ఆశీర్వాదాన్ని నీ మీద కుమ్మరించబోతున్నాడు.
ఈరోజు ఆసక్తితో ప్రార్థన చేయడం నువ్వు నేర్చుకోగలిగితే నీ కుటుంబంలో ముందెన్నడూ చూడని గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ఆసక్తిగా ప్రార్థన చేయడం వలన నీ కుటుంబంలో అద్భుతాలు జరుగుతాయి. ఆసక్తిగా ప్రార్థన చేయడం వలన అనారోగ్యముతో ఉన్న నీ కుటుంబాన్ని దేవుడు స్వస్థపరుస్తాడు. ఆసక్తిగా ప్రార్థన చేయడం వలన నీ వ్యాపారాన్ని దేవుడు అభివృద్ధి పరుస్తాడు. ఆసక్తిగా ప్రార్థన చేయడం వలన నీ ఉద్యోగములో హెచ్చింపు ఘనతను దేవుడు నీకు ఇస్తాడు. ఆసక్తిగా ప్రార్థన చేయడం వలన ఆర్థిక ద్వారాలు దేవుడు నీకు తెరుస్తాడు. ఆసక్తిగా ప్రార్థన చేయడం వలన నీకిప్పటి వరకు కలిగిన నష్టాలన్నిటినీ దేవుడు కొట్టివేస్తాడు. బైబిల్ చరిత్రలో మనం గమనిస్తే ఎస్తేరు, మొర్దెకై వీరిద్దరూ ఆసక్తితో చేసిన ప్రార్థన. వారు మనలాంటి స్వభావం కలిగిన వారే కదా. ఎస్తేరు, మొర్దెకై చేసిన ప్రార్థన బట్టి యూదులకు రక్షణ కలిగింది. ఏ మొర్దెకై కొరకు హామాను సిద్ధపరచున్నాడు ఉరితాడు, ఆ ఉరితాడు మీదనే శత్రువును దేవుడు ఉరివేయించినాడు కదా. ఈరోజు నీ ఆసక్తికరమైన ప్రార్థన నీ కుటుంబంలో ఉన్న బంధకాలు తెంచబోతుంది. ఆసక్తికరమైన ప్రార్థన నీ కట్లును దేవుడు విప్పబోతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆసక్తిగా ప్రార్థన చేయండి. ఏదో ప్రార్థన చేయాలి, ఏదో ఉదయకాలం లెగాలి, ఏదో ఇంత ప్రార్థన చేసుకొని బయటికి వెళ్ళాలి. ఈ ప్రార్థన నామకార్థమైన ప్రార్థన. అది భక్తితో కూడిన ప్రార్థన కాదు, అది ఆసక్తితో కూడిన ప్రార్థన కాదు. ఎవరో బలవంతం చేస్తే నువ్వు చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాడు. నువ్వు మోకరించిన ఆ క్షణం మొదలుకొని ఎన్ని గంటలు దేవుని సన్నిధిలో మోకరిస్తున్నావో సమయము కూడా తెలియని అట్టి ప్రార్థన నువ్వు చేయగలిగితే, ఆ ఆసక్తికరమైన ప్రార్థన చూసిన దేవుడట నీ కొరకు దిగి వచ్చి కార్యాలు చేస్తాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరందరూ ఆసక్తిగా ప్రార్థన చేయుదురుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, ప్రభువానికి స్తోత్రం. నీ బిడ్డలందరూ ఈ ఉదయకాల సమయంలో ఈ anudina Manna అనే కార్యక్రమాన్ని వీక్షిస్తుండగా ఈరోజు మీరు మాతో మాట్లాడిన రీతిగా మేము చేసే ప్రార్థన ఆసక్తితో కూడిన ప్రార్థన మేము చేయాలి. ఆసక్తిగా ప్రార్థన చేసిన భక్తుడైన ఏలియాను మా ముందుంచున్నారు. ఆసక్తిగా ప్రార్థన చేసిన ఎస్తేరును మీరు మా ముందుంచున్నారు. ఆసక్తిగా ప్రార్థన చేసిన మొర్దెకైని మీరు మా ముందుంచున్నారు. ఈ రీతిగా మేము ప్రార్థన చేసినప్పుడు వారి జీవితంలో జరిగిన కార్యాలు నేడు మీరు మా జీవితంలో చేయబోతున్నారు. ఈ దినమే నీ బిడ్డల కొరకు నూతనమైన ద్వారాలు తెరవబడునుగాక. మరొకసారి నీ బిడ్డల్ని మీ చేతులకు సమర్పిస్తూ ఈ దినమంతా కూడా నీ కృపచేతని బిడ్డల్ని నింపి నడిపించమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.